నిన్న మధ్యాహ్నం మలయాళం పుస్తకం ఏదో చదువుతున్నారు భగవాన్. సమీపస్తులలో ఒకరు అదేమి వాసిష్టమా అని అడిగితే అవును అన్నారు భగవాన్. అక్కడి వారిలో ఒక పండితుడుండి ఆ వాసిష్ఠ గాథలను గురించి శ్రీవారితో ప్రసంగిస్తూ, స్వామి, జ్ఞానోపార్జనకు అనేక ప్రతిబంధకాలు ఉంటాయి కదా అని ప్రశ్నించాడు. సోఫాకు చేర్లబడ్డ భగవాన్ లేచి కూర్చుని, అవునండి, వాటినే భూత భవిష్యత్ వర్తమాన ప్రతిబంధకాలు అంటారు. ఆ ప్రతిబంధ త్రయంలో భూత ప్రతిబంధకానికి ఉపనిషత్తుల్లోనో వాసుదేవ మననంలోనో ఒక కథ చెప్పారు. ఏమిటంటే, బహుకుటుంబి అయిన ఒక బ్రాహ్మణుడు జీవనార్థం ఒక ఎనుమును సంపాదించి పాలు, పెరుగు, నెయ్యి మొదలైనవి విక్రయించి ఆలుబిడ్డలను పోషించేవాడు. ఆ గేదెకు పచ్చిక, పత్తి గింజలు మొదలైనవి పెట్టి సాకుతూ తదేకనిష్ఠుడై ఉంటూ ఉంటే కొన్నాళ్లకు కర్మవశాత్తు అతని అలుబ్ధులంతా క్రమంగా నశించారు. ఆ వెనుక ద్విగుణీకృత ప్రేమతో తన సర్వస్వం ఆ గేదెగానే భావించి పోషిస్తుంటే కొన్నాళ్లకు ఆ ఎనుమున్నూ గతించింది. అతడు ఏకాకి అయి సంసారం మీద తుచ్చత్వ బుద్ధి పుట్టి సన్యసించి సద్గురువు సాన్నిధ్యంలో శ్రవణ మననాదులు చేశాడు. కొన్నాళ్లకు గురువు అతన్ని పిలిచి, ఏమోయ్, చాలా దినాలుగా శ్రవణం చేశావే, ఏమైనా కృతకృత్యత కనబడిందా అని అడిగాడు. ఆ విప్రుడు పై కథంతా చెప్పి, స్వామి, ఆ కాలంలో మా అందరి పోషణకు ఆధారంగా ఉన్న ఆ గేదెనే ఎక్కువ ప్రేమించేవాణ్ణి. అది ఎప్పుడో గతించింది కదా. అయినా ఈ శ్రవణ మనన నిధి ధ్యాసల కాలంలో ఆ గేదె సదా సాక్షాత్కారమై ఉంటున్నదే, ఏం చేసేది అని యథార్థం మనవి చేసుకున్నాడు. అది భూత ప్రతిబంధకమని నిశ్చయించిన ఆ గురువు ఒక యుక్తితో, నాయన, బ్రహ్మమును అస్థి భాతి ప్రియము అంటారు. అస్థి అంటే ఉన్నది, భాతి అంటే ప్రకాశించేది, ప్రియము అంటే ప్రియమైనది అని. ఆ గేదె నీకు ప్రియమైనది కనుక అది బ్రహ్మమే, దానికి నామరూపం ఉన్నది. ఇక నీవు ఇప్పుడు ఏం చేయాలంటే నీ నామరూపాలు దానిను ఆ నామరూపాలు వదిలావంటే ఉండేది బ్రహ్మమే. అందువల్ల నామరూపాలు వదిలి ధ్యానించు అని చెప్పాడు. అంతటితో ఆ రెండూ విడిచి ధ్యానిస్తే అతనికి జ్ఞానసిద్ధి కలిగింది. అదే భూత ప్రతిబంధకం. వాస్తవానికి ఉన్నది అనేది ఒక్కటే, అది ఎప్పుడు ఎక్కడా ఉన్నది. ఇదిగో బల్ల ఉన్నది, అదిగో పక్షి ఉన్నది, అడుగో మనుషుడున్నాడు అంటాం. నామరూపాల భేదమే కానీ ఉన్నది అనేది సర్వత్రా ఏకమై ఉన్నదే కదా, అదే అస్థి. ఇది ఉన్నది అనేందుకు చూచేవాడు ఒకడు ఉండాలి. ఆ చూచే తెలివే భాతి. అది చూడాలి, ఇది కావాలి అన్నది ఉంటే కదా చూచేది వినేదిను, అదే ప్రియము. ఈ మూడు సహజ స్వరూప లక్షణం. దీన్నే సచ్చిదానందములని అంటారు అన్నారు భగవాన్. ప్రియం కూడా సహజమే అయితే దేన్ని చూసినా ప్రియం ఉండాలి కదా. పులి, పాము ఇత్యాదుల మీద ప్రియం ఉండదే అన్నాడు ఒక భక్తుడు. మనకు ఉండకపోవచ్చు, కానీ ఏ జాతికి ఆ జాతి ప్రియమే కదా. పులిని చూస్తే పులికి ప్రియం, పాముని చూస్తే పాముకి ప్రియం, జారుడికి జారుడు, చోరుడికి చోరుడు ప్రియం. ఇలాగే ఒక్కొక్కటేను. ప్రియమనేది ఉండనే ఉన్నది. చిత్రపటం ఎప్పుడూ ఉన్నదే, అది అస్థి. చూచేవాడు చూపించే వెలుగు భాతి ప్రియమును. నామరూపాలతో కూడిన చిత్రాలు వస్తాయి పోతాయి. వాటిని చూసి భ్రమించక తోసివేస్తే ఉండే తెర ఉండనే ఉంటుంది.
ఆవరణతో కూడిన చిన్న లైటుతో, అంటే గొట్టంలో నుండి వచ్చే సన్నని కాంతితో తెర మీద బొమ్మలను చూస్తాం. ఆ ఆవరణరహితమైన పెద్ద లైటు వేస్తే బొమ్మలు కనబడతాయా? అంతా ఒకే వెలుగు అవుతుంది కదా. అలాగే మనస్సు అనే చిన్న లైటుతో చూస్తే నానా రంగుల ప్రపంచం కనిపిస్తుంది. ఆత్మజ్ఞానం అనే పెద్ద లైటు వేస్తే అంతా ఒకే వెలుగవుతుందంతే అని సెలవిచ్చారు భగవాన్.